ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఏ భేదమునూ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన స్థితి అంతా ఒకటే, ఏ భేదము లేదు. అందరము పాపము చేసిన వారమే. ధనికుడైనా, దరిద్రుడైనా, జ్ఞాని అయినా, అజ్ఞాని అయినా మనలో ప్రతి ఒక్కరు కూడా దేవుని పరిపూర్ణ ప్రమాణాన్ని పొందలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే పాపము అందరిలోనూ ఉంది. అది మనలో దాగినటువంటి గాయం. పాపము కేవలము చేసిన తప్పు కాదు, అది దేవుని ప్రతిబింబముగా సృష్టింపబడ్డ మనము ఆ ప్రతిబింబాన్ని మసకబార్చుకున్నాం. మనలో ఎవరు నేను నిర్దోషిని, నేను నీతిమంతుణ్ణి, నేను ఏ పాపము చేయలేదని చెప్పలేం. యోహాను వ్రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదని వాక్యము సెలవిస్తున్నది. ఎందుకంటే ప్రతి హృదయములో లోపముంది, పాపముంది. మన నడకలో పాపపు నీడలు తారాసపడతాయి. మన మాటల్లో స్వార్థపు ముద్రలు కనిపిస్తాయి. మన ఆలోచనలలో పాపపు తలంపులు కనబడతాయి. కానీ ఇక్కడే శుభవార్త వెలుగుతూ ఉంది. దేవుడు మనల్ని విరిగిన స్థితిలో వదలలేదు. యేసుక్రీస్తు రక్తంతో మన పాపమునకు మూల్యము చెల్లించాడు. ఆయన మన విఫలతకు తన విజయముతో కప్పెను. మన అపవిత్రతను తన పవిత్రతతో తీసివేసి మనలను పవిత్రులుగా, పరిశుద్ధులుగా మార్చెను. పాపము సత్యము మన స్థితి, కృపా సత్యము దేవుని యొక్క పరిష్కారం. మన దోషమునకు ఆయనే, ఆయన యొక్క దయ, ఆయన యొక్క కృప ఔషధం. మన అపరాధమునకు ఆయన కృపయే మార్గము. అయితే దేవుని వాక్యము మనకు రెండు పాఠాలు నేర్పుతుంది. ఒకటి, మనమందరము పాపము చేసిన వారమే కాబట్టి మన తప్పులను దాచకుండా ప్రభు అయిన యేసు క్రీస్తు సన్నిధిలో మనము ఒప్పుకోవాలి.
యోహాను వ్రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయునని తెలియజేస్తున్నాడు. కావున యేసుక్రీస్తు కృప ద్వారానే రక్షణ సాధ్యం. ఎవరు కూడా తమ నీతితో రక్షింపబడరు, కానీ ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ద్వారా మాత్రమే రక్షింప రక్షింపబడగలరు. ఎందుకంటే క్రీస్తు ప్రభువు సర్వ మానవాళి పాప పరిహారము కొరకు తన రక్తమునంతయు కార్చాడు. ఆయన శిలువపై మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు గనుక మనకు విజయము లభించింది. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు యేసు క్రీస్తునందు మీ పాపములు ఒప్పుకున్నావా? అయితే నీకు రక్షణ దొరుకును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.